హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్. కొత్తగా తీసుకొచ్చారు. యనమల కుదురు డొంక రోడ్డు, తాడిగడప డొంక రోడ్లో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 27 లక్షలు అయితే చెప్తున్నారండి. 27 లక్షలు, 950 SFT వస్తుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి మీకు 16 గజాలు అయితే వస్తుందండి. 16 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే వస్తుంది. చూడొచ్చు, ఫర్నిచర్తో సహా ఉందండి. ఇది మొత్తం టోటల్గా కబోర్డ్స్ అన్నీ కూడా చేపించింది. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వస్తుంది. మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. అలాగే చూడొచ్చు మీరు, ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది టోటల్గా ఎస్ఎఫ్టీ 950, ప్లింత్ వచ్చేసరికి 780 చిల్లర వస్తుందండి. ఇది రేట్ వచ్చేసరికి 27 లక్షలు అయితే చెప్తున్నారు. చూడొచ్చు, ఇది మొత్తం కూడా కబోర్డ్స్ అవన్నీ కూడా చేసి ఉన్నాయండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది అయితే ఉందండి. ఇది తాడిగడప డొంక రోడ్లో అయితే వచ్చిందండి. ఇది యనమల కుదురు నుంచి తాడిగడప వెళ్ళే డొంక రోడ్లో అయితే ఉంది ఫ్లాట్. ఇది ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఉందండి. ఫోర్త్ ఫ్లోర్లో లిఫ్ట్ ఫెసిలిటీస్ కూడా ఉందండి. లిఫ్ట్ ఫెసిలిటీస్ కూడా, మొత్తం కూడా కబోర్డ్స్ అవన్నీ చేసింది. మీరు ఓన్లీ ఒక్క పెయింట్ వర్క్ ఒకటి అయితే మాత్రం చేయించుకోవచ్చు. ఇది ఫ్లాట్ కూడా కొత్తదేనండి. కొత్తదంటే 2 ఇయర్స్ క్రితం కస్టమర్ కొనుక్కున్నారు. వాళ్ళు ఏదో బయట ఊరికి వెళ్ళిపోతాక అమ్మేస్తున్నారండి. ఇది చూడండి, గేట్లు కూడా అన్నీ మొత్తం టోటల్గా పెట్టేసి ఉన్నాయి. ఎస్ఎఫ్టీ అయితే బాగుంటుంది. తూర్పు ఫేస్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. Thank you, pvm properties.